ఏట్రా ఎప్పుడు లేని ఇవన్నీ అడుగుతున్నావు దేవుడి మీద భర్తీగానే పెరిగిందా ఇవన్నీ దేవుడికి కాదు నా తీరుడికి నా మీద ఉండే ప్రేమతో రెండోసారి రిలీజ్ అయ్యాడు నా బంగారం అమ్మా తొందరగా కొబ్బరికాయ ఇవ్వమ్మా నేను పడలు ఏడ్సావులే ఇప్పటికే నీకు ఈ సినిమా పిచ్చి ఎక్కువైందని మీ నాన్న ఓ తగితేడతనాడు ఇప్పుడు ఇదంతా చూసాడంటే నువ్వు కొబ్బరికాయ కొట్టడం కాదు ఆయన కొడతాడు తొందరగా పోయి స్కూల్కి తయారవ్లేదు ఈరోజు స్కూల్ వెళ్దాం అనుకుంటే స్కూల్ స్కూల్ చాలా ఇంపార్టెంట్ పాటలు చెప్తారు నానా ఎన్ని రోజులైనా స్కూల్ ఈ రోజు మాత్రం మానకూడదని మా మాస్టర్ చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు నాన్న చదివేది కలెక్టర్ చదువు కదా ఒక రోజు మానేసేది అయిపోవడానికి కొంపలే మునిగిపోగాని రోజు మానే నేను పని మీద పక్కు వెళ్తాను నువ్వు కౌంటర్ దగ్గర కూర్చొని మీ అమ్మకి సాయం చేయి ఈ రోజు అసలు మాను మాను లేను మానమని చెప్తుంటే మాను మాన నాకే ఎదురు చెప్పవయ్యా ఎవరైనా స్కూల్ కి వెళ్ళినట్టే కొడతారు నువ్వేంటి ఈ స్కూల్ కి వెళ్తానంటే కొడతానంటున్నావు అయినా నాకు ఈ సాయం ఏమీ అక్కర్లేదు నేను ఒక్కదాన్ని చూసుకోగలను వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు ఇలా గారాలు చేపట్టాడు ఇలా తయారాడు

హైట్లు కొనుకున్నాను నీకు బ్రెయిన్ కూడా లేదా ఎవరా నువ్వు నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావు అద మరి నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ నీ ప్యూల్కి బ్రైన్ లేదంటా ఏంటి అయినా కలెక్ట్గా నేను ఎదిరించు మాట్లాడే అంతై వచ్చినా నీకు పేడు ఏంటి మాట్లాడేది కలెక్ట్గా రా సారీ నాకు తెలియదు సార్ ఏ నీకు అసలు ఏంటి ఎలా చేయము ఎలా ఉంటు సార్ ఎమ్ఏబీడి చదివేయాను ఏ చదువు ఉంటే అసలు జనరల్ నాలెడ్జ్ కొంచెం బ్రెయిన్ అన్న ఉంటాం కదా ఆహ్

హలో కొంచెం కింద కూర్చుంటారా

తల అట్టం రాకూడదంట వస్తే తల తీసేస్తాడంట నా తల తీసేస్తాడంటాడు ఎలా చూస్తున్నాడు చూడించే కాబట్టి ఆ తల్లి నీదనుకోలేదు అందుకేలా అన్నాను నా తల నాది కాబట్టి ఎవరిదనుకున్నారు నువ్వు నా పని అయిపోయినా నేను కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది లేకపోతే స్కూల్కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం అబ్బా నువ్వు ఊరుకోవయ్యా జరిగింది ఏదో జరిగింది ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళడం నువ్వు వెళ్ళు చంపేత్తనే తల తీత్తారంట తల అమ్మా దా దా

ఈ రోజు పేపర్ చూసారా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సబ్ జూనియర్స్ ఫుట్బాల్ టీమ్ సెలక్షన్ ఈ ఆదివారం జరుగుతున్నాయి మీ ముగ్గురు వెళ్ళండి అవును మీరే ఎప్పుడూ ఇదే గ్రౌండ్ లో మీలో మీరు ఆడితే ఏంటి ప్రయోజనం అలాంటి చోటకు వెళ్తే మీ టాలెంట్ బయటకు వస్తుంది మీరు మంచి ప్లేయర్స్ అవడానికి ఛాన్స్ దొరుకుతుంది వెళ్తారా వెళ్ళాలనే ఉంది కానీ సెలెక్ట్ అవుతామా మాస్టర్ సెలెక్ట్ అవుతారా లేదా అనేది వెళ్తేనే కదా తెలిసేది కానీ చాలా ఊళ్ళ నుండి చాలా మంది వస్తారేమో కదా మాస్టారు ఆటలో అయినా యుద్ధంలో అయినా గెలవాలంటే ముందు మనం భయపడకూడదు ఎవరు వస్తే మీకేంటి మీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది మీ ముగ్గురిని నేను తీసుకెళ్తా మా ఇంట్లో ఒప్పుకోరు మాస్టారు ఊర్లో ఆడితేనే తిడతారు అలాంటిది పొరుగు రాటల కోసం వెళ్ళడం అంటే మా ఇంట్లో కూడా ఒప్పుకోపోవచ్చు మాస్టారు మీ పేరెంట్స్ తో నేను మాట్లాడతాను వాళ్ళని ఒప్పించి మిమ్మల్ని తీసుకెళ్లే బాధ్యత నాది సరేనా ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగురు పంపించాలా అందుకు నేను పర్మిషన్ ఇవ్వాలా ఎందుకు వచ్చిన ఆటలండి ఇవేమో మా కూడు గుడ్డ పెడతాయి చెప్పండి మాస్టారు అలా అనకండి మీ వాడి టాలెంట్ గురించి మీకు తెలియదు ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది అయినా మీరు మాస్టర్ కాబట్టి ప్రైవేట్ కి పంపించమంటే పంపిస్తాను అంతేగాని ఇలాంటి ఆటలకి సచిన్ పంపించండి అదేంటండి మీ పిల్లాన్ని మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి ఓ సచిన్ దొరికేవాడా బైచింగ్ బుటియా తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశం తరపున ఆడేవాడా బైచింగ్ బుట్టి ఆడేవాడే బుట్టో కాదు నాన్న బుటియా ఇండియా ఫుట్బాల్ టీం కెప్టెన్ ఓహోహో ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టలాగా ఆ కాదు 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 ఆ బుట్టిగా అంత టోటల్ అవుతాడా తప్పకుండా అవుతాడు వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే మాస్టర్ అంత చెప్తున్నారు కదా పంపించచ్చు కదా రేపు నిజంగా వాడు అంత పెద్దవాడైతే మనకు మన ఊరికే కదా పేరు వచ్చేది సర్లే సర్లే మాస్టర్ అంతలా చెప్తున్నారు కాబట్టి కాదని లేకపోతున్నాడు తప్పకుండా తీసుకురా చూడండి మేస్టర్ మీరు చెప్పారు కాబట్టి మా ఊరిని పంపిస్తాను కాకపోతే ఒక్క విషయం ఎట్టి పరిస్థితిలోనూ మా ఊడు సెలెక్ట్ కావాలా ఎందుకంటే ఈ చుట్టుపక్కల నాకంటూ ఓ పేరుంది పేస్టేజీ ఉంది పలానా పుల్లి అబ్బాయి గారు అబ్బాయి సెలెక్స్ సెలెక్ట్ అవ్వలేదంటే అది మన ఇమేజ్ కే డామేజ్ అందుకనే ఈ డబ్బు తీసుకోండి టాలెంట్ తో సెలెక్ట్ అయ్యాడా ఓకే ఏ గొడవ లేదు ఒకవేళ కాలేదనుకోండి ఈ డబ్బుతో మేనేజ్ చేసి మా ఊడిని సెలెక్ట్ చేసేది దాంతో వాడికి ప్లేస్ దొరుకుతుంది నాకు పరువు తక్కుతుంది నేను అడుగుతా చెప్తారా అడగండి మీ పరువు విలువ ఎంత పరువేమన్నా ఎరువా ఇలువ ఇంత చెవడానికి కొన్నిటికి ఇలువ కట్టలేమండి కరెక్టే సార్ టాలెంట్ కూడా అంతే టీమ్ లో ప్లేస్ డబ్బుతో కొనేది కాదు టాలెంట్ తో గెలిచేది ఆ టాలెంట్ మీ వాళ్ళలో ఉందన్న నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాతో పంపించండి మా వాడి మీద మీకు ఎంత నమ్మకం వేస్తారు అలాగే తీసుకెళ్ళండి సార్ నమస్తే నమస్తే సెలక్షన్ కోసం వచ్చింది వీలేనా అవును సార్ ఈ లెటర్ ఎంపి గారు పంపించారు సార్ వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేయమని వాళ్ళిద్దరినా అవును సార్ చేద్దాంలే ముందు ముందు ఆయనతో మనకి చాలా పనులు మొదలుపెడదాం సెలెక్షన్ కమిటీ వాళ్ళు రావాలి కదా సార్ సెలెక్ట్ చేయాలంటే ఎవ్వరు రా ఈ అజయ్ సెలెక్ట్ చేస్తే సెలెక్షన్ కమిటీ మొత్తం సెలెక్ట్ చేసిన అర్థమైందా సరే సార్ బాబారి ఫైన్ మీరేంటి ఇలా వచ్చారు ఈరోజు ఫుట్బాల్ సెలక్షన్స్ కదా వీడు మా అబ్బాయి హర్ష ఓహో ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు మా అబ్బాయి టీంలో సెలెక్ట్ కావాలి ఓకే ఓకే డోంట్ వరీ మీ వాడు సెలెక్ట్ అయిపోయినట్టే వెళ్ళు పిల్లలందరినీ రెండు టీమ్స్గా డివైడ్ చేయి సార్ నా క్యాండిడేట్ లేదు అన్నారు సార్ మీ క్యాండిడేట్ సార్ సార్ సరే చూద్దాంలే థ్యాంక్ యూ సార్ వెళ్ళు వీళ్ళ నాడు కమన్ బాయ్ కమన్ బాయ్ ఓకే ఆల్ ది బెస్ట్ బాగా ఆడండి సరే మాస్టర్ మీ ఇద్దరు టెలండి మీ ఇద్దరు టెలండి సార్ డివైడ్ చేసేయండి సార్ ఓకే స్టార్ట్ ద గేమ్ మేము ఆడతాం సర్ టైం అయిపోయింది నెక్స్ట్ ఇయర్ అండి నెక్స్ట్ ఇయర్ ఆ అదేంటండి ఇంకా ఆడించలేదుగా ఏంట్రా నన్నే క్వశ్చన్ చేస్తావా మిమ్మల్ని ఆడించను పోండి ఏంటి హెల్ప్ సర్ అలా అనకండి సార్ ఏదో తెలియక అన్నాడు వాళ్ళు ఎంతో ఆస్తి వచ్చారండి అయితే వీళ్ళు బాగా ఆడతారు సార్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి వీళ్ళు బాగా ఆడతారా లేదా డిసైడ్ చేయాల్సింది నేను నువ్వు కాదు అందుకే కదా ఒక్క ఛాన్స్ ఇవ్వమంటున్నాను కుదరదని చెప్తున్నా కదా ఇంకా ఎలాంటి కమాన్ సురేష్ క్విక్ ప్లీజ్ సార్ ఎంతో దూరం నుంచి వచ్చాం మీరు ఇప్పుడు కాదంటే వన్ ఇయర్ వెయిట్ చేయాలి ప్లీజ్ సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి సర్ ప్లీజ్ సార్ సీజ్ సీ ప్లీజ్ ప్లీజ్ సార్ జస్ ఆఫ్ అండ్ ప్లీజ్ సరే సరే ప్లస్ సరే సార్ ఇలాంటి తీసుకెళ్ళి ఆడించుకు సార్ ఈవినింగ్ మనం డెఫినెట్లీ కలుద్దాం బేబీ ఆడి చూడకుండా ఫోన్ మాట్లాడతాడేంటి సురేష్ ఆడించింది చాలు పెనన్ని షూట్ అవుట్ తప్పకుండా సెలెక్ట్ అవుతారు గేమ్ బాగా ఆడారు గోల్స్ బాగా చేశారు ఏమో మాస్టర్ టెన్షన్ ఎందుకు టెన్షన్ చూస్తుండండి గ్యారంటీగా మీ ముగ్గురు పేర్లు చదువుతారు ఇదిగో చూడండి అందరు బాగా ఆడినా కొందరిని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి సెలెక్ట్ కాని వాళ్ళు ఫీల్ అవకండి ఓకే టీంలో సెలెక్ట్ అయిన ఫోర్టీన్ ప్లేయర్స్ పేర్లు నేను చదువుతాను ఆ పేరు గల వాళ్ళు సైడ్ లోకి వచ్చి ఓకే గోపాల్ పని కాశీ జగదీష్ హర్ష శంకర్ జాన్ అబ్దుల్లా పది పేర్లు అయిపోయారా ఆ నాలుగు పేర్లలో మన ముగ్గురు పేర్లుంటే బాగుండు పేర్లు మనం అయితే బాగుండు రా వాసు

ఎందుకు మాస్టర్ సెలెక్ట్ అవ్వలేదు బాగా అన్నప్పుడు కూడా సెలెక్ట్ కాకపోతే ఇంకెందుకు మాస్టర్ ఆడడం సురేష్ వీళ్ళందరికి ట్రైనింగ్ క్యాంప్ ఎప్పటి నుంచి ఉంటుందో ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పు అలాగే సార్ ఓకే ఎక్స్క్యూజ్ మీ ఏంటి వాళ్ళ ముగ్గురిని టీంలోకి ఎందుకు తీసుకోలేదు అది అడగడానికి నువ్వెవరు ఆడించమన్నావు ఆడించాను సెలెక్షన్ గురించి అడిగే అర్హత నీకు లేదు అన్యాయాన్ని ప్రశ్నించడానికి అర్హతలు అక్కర్లేదు అయినా బాగా ఆడిన వాళ్ళు కాదని ఏ మాత్రం ఆట రాని వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేశారు ఏంటి నన్నే క్వశ్చన్ ఇస్తున్నావు నా ఇష్టం వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తాను నీ వాళ్ళు నీకు గొప్ప కావచ్చు నాకు కాదు అయినా మీ వాళ్ళు నాకు టాలెంట్ ఏం పెద్ద కనిపించలేదు అందుకే సెలెక్ట్ చేయలేదు ఎంత డబ్బు ఇస్తే మా వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళుగా కనిపిస్తారు నీకు ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నావు డబ్బుకు ఎమ్ముడు పోయేలా కనిపిస్తున్నానా అంతకంటే నీచంగా కనపడుతున్నావు ఏంటి నాకన్నా నీ టీం నీ ఇష్టమా ఈ టీమ్ ఏమన్నా నీ ఇంటి టీం అనుకున్నావా నీ వీధి టీం అనుకున్నావా డిస్ట్రిక్ట్ టీం రేపు ఇలా ఆట రాని వాళ్ళతో వెళ్ళి ఓడిపోతే ఓ చజయ్ టీం ఓడిపోయింది అంటారు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ టీం ఓడిపోయింది అంటారు అప్పుడు పోయేది నీ పరువు కాదు జిల్లా పరువు అసలు నీలాంటి వాళ్ళు వాళ్ళని టాలెంట్ లేని వాళ్ళు అందలాలు ఎక్కుతున్నారు నిజంగా టాలెంట్ ఉన్న వాళ్ళు అవకాశాలు రాక ఆటకి దూరం అయిపోతున్నారు ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఓ స్పీచ్ ఇచ్చిస్తున్నావు అంటే మీ వాళ్ళని సెలెక్ట్ చేయనంత మాత్రాన నేను సెలెక్ట్ చేసిన టీం ఎందుకు పనికిరాదు అనుకుంటున్నావా అంటే ఈ టీం స్టేట్ టోర్నమెంట్ గెలవగల అనుకుంటున్నావా అవును డెఫినెట్లీ గెలుస్తుంది గెలవదు జోష్యం చెప్తున్నావా ఆ విషయం చెప్పడానికి జ్యోతిష్యం తెలియనక్కర్లేదు ఆట తెలిస్తే చాలు ఓహో నాకంటే ఎక్కువ తెలుసా నీకు ఆట సరే అయితే వాళ్ళతో నువ్వే ఒక టీం తయారు చేసుకో చేస్తాను ఎవరైతే నువ్వు ఆటకు పనికిరారన్నావో వాళ్ళతోనే ఒక టీం తయారు చేస్తాను నీ టీం మీద వాళ్ళని గెలిపిస్తాను ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా ఎస్ ఛాలెంజ్ చేస్తున్నాను ఈ రోజు పదిహేను వచ్చి నెల పదిహేను నీకు దమ్ముంటే టీమ్ తో గేమ్ అంటానికి రా మా వాళ్ళు గాని గెలిస్తే వాళ్ళ ముగ్గురిని నువ్వు టీమ్ లో తీసుకోవాలి నీ టీం ఓడిపోతే గ్రౌండ్ లో అందరి ముందు నీ కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతా అయితే నా కాళ్ళకి దండం పెట్టడానికి రెడీగా ఉండు నేను రెడీగా ఉండడం కాదు మా వాళ్ళ టీమ్ లో తీసుకోవడానికి నువ్వు రెడీగా ఉండు ఛా నీ మీద నీకు అంత నమ్మకం ఉందా నా మీద కాదు మా వాళ్ళ టాలెంట్ మీద నమ్మకం వాళ్ళు గ్యారంటీగా గెలుస్తారు గెలుస్తీరుతారు రైట్ అండ్ సీ ఏంటి అంతా డల్గా ఉన్నారు టీంలో సెలెక్ట్ అవ్వలేదనా సెలెక్ట్ అవునందుకు బాధగానే ఉంది కానీ మీరు అనవసరంగా ఛాలెంజ్ చేసినట్టున్నారు మాస్టర్ అవును మాస్టరు సెలెక్ట్ అవ్వని మేము వాళ్ళతో మ్యాచ్ ఎలా గెలుస్తాం పైగా మనకు టీం కూడా లేదు మాస్టర్ టీం ని నేను తయారు చేస్తాను తయారు చేసిన వాళ్ళ మీద మనం గెలవలేం మాస్టర్ అవును మాస్టర్ ఓడిపోదు అనిపిస్తుంది నిజమైన ఓటమంటే ఏంటో తెలుసా బరిలోకి దిగక ఓడిపోవడం కాదు దిగక ముందే ఓడిపోతాం అనుకోవడం తన మీద పడ్డ రాళ్ళకి భయపడి పారిపోతాడో పిరిగివాడు ఎదురు తిరిగి పోరాడతాడు ఓ ధైర్యవంతుడు ఆరాళ్ళతోనే కోట నిర్మించుకుంటాడు ఓ మేధావి అన్నాడు ఒక మహాన్ భావుడు తిరిగి వాళ్ళ పారిపోతారో ధైర్యవంతులా ఎదురు తిరిగి పోరాడి గెలిచి అదే టీంలో గా మారుతారో మీరే నిర్ణయించుకోండి ఆడతాం మా ఆడి గెలుస్తాం వెరీ గుడ్ కానీ ఏమైంది ఊరు తెరుపులుండి ఆడటానికి ఊర్లో అందరూ ఒప్పుకుంటారు లేదా మాస్టర్ ఆ విషయం నాకుదిలేదు నేను మాట్లాడతాను కదా ఏంటి మాట్లాడేది అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అయినా మీరు ఛాలెంజ్ అయినా ఛాలెంజ్ రావడం అనుకుంటున్నారా మీరు ఎప్పుడు ఇప్పుడు చూడండి ఒక్కడ కూడా సెలెక్ట్ ఊరు నా కొడుకు సెలెక్ట్ నా వీళ్ళని సెలెక్ట్ చేయండి టాలెంట్ కదండి కోచ్ రాజకీయాల వలన ఆ రాజకీయాలు లేని ఎక్కడ మాస్టారు వస్తే అదృష్టం రాకపోతే మన దురదృష్టం సరిపెట్టుకోవడమే అందరూ అలా సరిపెట్టుకోబట్టే నిజమైన టాలెంట్ కి గుర్తింపు లేకుండా పోతుంది ఈ ముగ్గురులో టాలెంట్ ఉంది కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేయాలనుకున్నాను వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలనుకున్నాను టాలెంట్ లేని వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఎంత తప్పో టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయకపోవడం కూడా అంతే తప్పు మీ భాషలో చెప్పాలంటే బీడు భూమిలో పంట వేయడం ఎంత తప్పో సాగు భూమిలో పంట వేయకపోవడం కూడా అంతే తప్పు కన్నవారి పేరు నిలబెట్టే పిల్లలు చాలా ఎక్కువ మంది ఉంటే ఉన్న ఊరు పేరు నిలబెట్టే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు నాకు ఈ పిల్లలు మీ ఊరికి మంచి పేరు తెస్తారనే నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాకు అవకాశం ఇవ్వండి ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు మాస్టర్ చెప్పింది కరెక్ట్ మన పిల్లల గురించి మన ఊరు గురించి ఆయన అంతగా ఆలోచిస్తుంటే మనం ఇంకెంత ఆలోచించాలి నిజమే కానీ ఊరు తరపు నుంచి ఆడాలంటే ప్రెసిడెంట్ గారు ఒప్పుకోవాలి కదా ఒప్పండి ఆయన ఏమైనా ఆస్తులు అడుగుతున్నాడే ఏటే పిల్లలు ఈ తరపున ఆడడానికి పెర్మిషన్ అడుగుతున్నాడు ఇచ్చేస్తా పోలే ప్రెసిడెంట్ నువ్వనేనా మీరే పర్మిషన్ ఇవ్వాలా లేదో ఆలోచించి చెప్తాను ప్రెసిడెంట్ గారండి అసలు మాస్టర్ గారు ఛాలెంజ్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేయపోవడమే కాకుండా మన ఊర్ని తిట్టారండి మన ఊర్ని తిట్టాడా అవునండి ఏ ఊరు నుంచి వచ్చారంటే సెగ్నెట్ అన్నామండి తొక్కలో సెగ్నెట్ పల్లి నుంచి వస్తే టీమ్ లో ప్లేస్ ఇవ్వాలా అన్నారండి అవునండి అంతే కాదు ఏమన్నా అనండి కానీ మా ఊరిని ఏమన్నా అంటే మా ప్రెసిడెంట్ గారు ఒప్పుకోవరని చెప్పామండి అప్పుడేమన్నాడు మమ్మల్ని చేస్తాడు బొంగులో ప్రెసిడెంట్ అన్నాడా ఆ విషయం వాడికి ఎలా తెలిసిందే సరే అయితే వాడు పొగరసిందే సరే

అయితే మీ ఇద్దరు ఊర్లోకి వెళ్ళి వాళ్ళకి మ్యాచ్ గురించి చెప్పి నా దగ్గర తీసిరండి మనం ఊర్లోకి వెళ్ళి మన టీంకి ఎవరు వస్తారు చూద్దాం ఏంటి మీతో మేము ఫుట్బాల్ ఆడాలా అవునరా పదిహేను తారీఖున తూర్పు గోదావరి జిల్లా జట్టుకి మనూర్ జట్టుకి మ్యాచ్ ఉంది జట్టు లేదు కాబట్టి మాస్టర్ గారు మనతో కలిపి జట్టుని తయారు చేస్తానన్నారా అవునా మీకు కొంచెం ఫుట్బాల్ ఆడటం వచ్చి కదా అందుకే మాస్టర్ గారు మిమ్మల్ని తీసుకురామన్నారా రమ్మన్ గానే మీరు ఆడేది క్రికెట్ కాదు కదా మేము ఫుట్బాల్ ఆడ క్రికెట్ ఆడుకుంటాం ప్లీజ్ రా మా మాకోసం ఆడన్ కావాలంటే మ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు క్రికెట్ ఆడుకోనరా మేము ఆడమని చెప్తున్నాం కదా పదండి రా సర్లేరా మీరు కాకపోతే ఇంకొకళ్ళు ఏదో ఫ్రెండ్స్ కదా స్కూల్ కి వెళ్ళకపోయినా అటెండెన్స్ పడుతుందని అని అడిగాం ఏంటి కి వెళ్ళకపోయినా అటెండెన్స్ పడిపోతా అవును ఫుట్బాల్ ఆడే పిల్లలు స్కూల్ కి రాకపోయినా అటెండెన్స్ చేయమని ప్రెసిడెంట్ గారు చెప్పారు కావాలంటే వెళ్లి ప్రెసిడెంట్ గారు అడుగు అక్కర్లేదు స్కూల్ మనడానికి ఇదే మంచి ఛాన్స్ రా ఆడినంత ఫుట్బాల్ ఆడే మిగతా క్రికెట్ ఆడుకోవచ్చు సరేరా మీరు అలా అడుగుతున్నారు కాబట్టి మీతో కలిసి మేము ఆడతాం థ్యాంక్స్ రా పదండి మాస్టర్ దగ్గరికి వెళ్దాం పదరా ఈ రోజు నువ్వు నాకు దొరకాలి ఇద్దరు మనుషులు పెట్టానా సరే గోదావరికి శ్రేద్ధకపోతే నా పేరు అన్నా బతులు తాతారావే కాదునాయడం కదే ఆడు చేసిన పనికి నాకు శివాలెత్తిపోతుంది అసలు ఏ మళ్ళీ ఏదైనా ఏదో పని చేశాడా ఆడు చేసేవే ఏదో పనిలే వీడు చేసిన ఏదో ఆ జట్క ఎర్రన మూడు వేలు ఇస్తావా వస్తావా నా పేక మీద కూర్చున్నాడు ఏ ఆ జట్క ఎర్రనికి మూడేళ్ళు ఎందుకు ఇయ్యాలి ఏం చేశాడు కొడుకునడుకో ఎరా ఆ మా జస్ట్ మూడేలు అది ఎలా ఏంటి లాగేది అది ఈ లాగటం కాదు దాన్ని గోదావరిలో లాగేసాడు దెబ్బకుంది సత్యన గుర్రానికి మూడు వేలు ఇస్తావా లేదని జట్కా నానా కూడా చేస్తున్నాడు అసలు ఏంటి

మాస్టారు వీడు చేసిన అల్లరి గురించి మీకు తెలియదు అండి పిల్లలు అన్నాక అల్లరి చేయరా ఏంటి చెయ్యొచ్చు మాస్టారు కానీ చేసిన అల్లరి ఆ మూడు వేలు కావాలంటే నేను ఇస్తాను మిమ్మల్ని ఒక విషయం అడగాలి ఏంటండి ఈ ఊరు తరఫున ఒక ఫుట్బాల్ టీం తయారు చేద్దాం అనుకుంటున్నాను మీరు ఒప్పుకుంటే కిట్టుని అందులో ఆడిందాం అనుకుంటున్నాను భలేవారు మాస్టారు దానికి ఇంతలా అడగాల కనీసం ఏదో ఆటలో పడితేనే చదులుతుందేమో కావాలంటే పగలు రాత్రి మీ దగ్గర ఆడించండి ఆడు ఏం కిట్టు ఆడతావా మాస్టర్ ఈ రోజు మీరు నా ప్రాణ కబడ్డీ ప్రాణ కదా మాస్టర్ మీకోసం ఫుట్బాల్ ఏంటి మాస్టర్ బాస్కెట్ బాల్ త్రో బాల్ క్రికెట్ బాల్ రబ్బర్ బాల్ బేస్ బాల్ వాలీబాల్ అన్ని ఆడతా మాస్టర్ అన్ని బాల్ అక్కర్లేదు ఒక ఫుట్బాల్ ఆడితే చాలు ఓకే మాస్టర్ మీరు చెప్పారుగా ఆ ఫుట్బాల్ మాత్రం ఆడతాను మాస్టర్ ఓకే మాస్టర్ వీళ్ళే మాస్టర్ ఆ ముగ్గురు వీళ్ళకంతా చెప్పాం వీళ్ళ ఆటలు ఒప్పుకున్నారు అయితే మీరు రేపు ప్లే గ్రౌండ్ వచ్చింది మనకి ఇంకా ప్లేయర్స్ ఎవరు దొరుకుతారో చూద్దాం ఆ అబ్బాయిని చూస్తున్నారు ఆ కుర్రాడు మన పనికొస్తాడు ఆ కుర్రాడా అవును ఫుట్బాల్ ఆడేవాడికి కాళ్ళు బలంగా ఉండాలి రోజు మట్టి తొక్కుతాడు కాబట్టి కాళ్ళు బలంగా ఉంటాయి పదండి అడుగుదాం రండి రండి ఏటి కుండలు కావాలేటండే ఈ కుర్రాడు కావాలి ఏటండ యాలకొలా ఉందా నేను కొడుకున్న పోనివాళ్ళు కనబడుతున్నాడు మీకు అయ్యో నేను అడుగుతుంది మీ కొడుకుని కొనుక్కోటానికి కాదు మరి ఫుట్బాల్ ఆడటానికి ఫుట్బాల్ ఆడాలా ఫుడ్ కోసం చేస్తున్నా పని ఆపేసి ఫుట్బాల్ ఆడాలా ఫుట్బాల్ ఆ నాటకి పంపిస్తే ఇక్కడ పని ఎవరు చేస్తారా వేరే ఎవరినైనా పెట్టుకుంటే ఆ పనులు పెట్టుకుంటా రోజు వంద రూపాయల ఎవరు ఎవరిస్తారండి నేను ఇస్తాను మీ కొడుకు మీ పనికి ఎంత అవసరమో నాకు తెలియదు కానీ నాటకం మాత్రం చాలా అవసరం ప్లీజ్ పంపించండి పెద్ద వాళ్ళ నుంచి అడుగుతుంటే ఆలోచించినంటే ఆటకి అయినా పంపించు తీసుకెళ్ళనుకోబో ఆడించాడు Corroman Pancoster.